ఇక ఆరోగ్యంతో పాటు అందం కూడా మనందరికీ ఎంతో అవసరం. అలాంటి అందాన్ని కాపాడుకోవాలంటే అప్పుడప్పుడు కొన్ని రకాల చిట్కాలు అలాగే చికిత్సలు కూడా చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది మన జుట్టుకి. ఇంట్లో ఉన్న వాటితోనే మనందరం కూడా డాండ్రఫ్ సమస్యను ఎలా తగ్గించుకోవాలి, స్కాల్ప్ ఎప్పుడు హెల్దీగా ఉంటేనే జుట్టు గ్రోత్ అన్నది బాగుంటుంది కాబట్టి దానికి ఉపయోగపడే చిట్కా ఏదైనా ఉందేమో డాక్టర్ గారిని అడుగుతాం. డాక్టర్ గారు, మరి మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు హెయిర్ వాష్ చేసే విధానంలో స్కాల్ప్ అనేది ఎక్కువ క్లీన్ చేసుకోవాలి, జుట్టు క్లీన్ చేసుకున్నా చేసుకోకపోయినా అని చెప్పి.
అవునమ్మా.
మరి స్కాల్ప్కి సాధారణంగా వచ్చే సమస్యలో డాండ్రఫ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ సమస్యను ఎలా తగ్గించుకోవాలో ఈరోజు బ్యూటీ టిప్లో చూద్దామా?
అల్లం పొట్టలో గనక మనం పంపిస్తే పొట్టలో ఉండే బ్యాక్టీరియాల ఫంగస్ క్రిములను చంపేసి కాస్త గుడ్ బ్యాక్టీరియాలను పెంచి బ్యాడ్ బ్యాక్టీరియాలని తగ్గించేస్తుందని చెప్తాం.
అవును.
లోపలకు వాడితేనే ఈ ప్రయోజనాలు అనుకుంటాం, కరెక్టే. కానీ బాహ్యంగా వాడినా ఈ ప్రయోజనాలు పొందొచ్చు. అల్లము రసము తీసి, అంటే కొంచెం గ్రైండ్ చేసినప్పుడు కొంచెం నీళ్లు పోస్తే పల్చగా రసం వస్తుంది. ఆ పిప్పి లాంటిది తీసేసి ఆ అల్లం రసము తీసుకుని మాడు భాగానికి కాస్త, ఇప్పుడు కొబ్బరి నూనె ఎట్లా మాడుకు పట్టేస్తాం అట్లా 4-5 స్పూన్లు అల్లం రసం తీసుకుని మాడు భాగానికి బాగా అయ్యేటట్టు పట్టించి బాగా ఇట్లా రుద్దుకుంటే చర్మానికి పై భాగంలో పేరుకున్న గాలిలో బ్యాక్టీరియాలు కానీ ఫంగస్ క్రిములు కానీ జుట్టు కుదుళ్ళ దగ్గర స్కిన్ మీద పేరుకుంటాయి. ఎందుకంటే చెమట పట్టినప్పుడు ఆ చెమటకి అట్రాక్ట్ అవుతాయి. అది నిలవ ఉండేసరికి క్లీన్ చేయనందువల్ల ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల చుండ్రు వస్తుంది. అందుకని అల్లం రసం అట్లా పట్టించేసి 5-10 నిమిషాలు బాగా అట్లా మర్దంలాగా చేసుకుని ఒక 20 నిమిషాలు హాఫ్ అన్ అవర్ అట్లా వదిలేసి ఆ తర్వాత చక్కగా తలస్నానం చేయండి. తలస్నానం చేసేటప్పుడు 10 వేళ్ళని అట్లా మాడు స్కిన్ మీద బాగా రుద్దేటట్టు బాగా అణువణువున అట్లా జరుగుతూ వెళ్ళాలి చెయ్యి అనమాట. అప్పుడేమవుతుందంటే డెడ్ సెల్ లేయర్ కానీ అక్కడున్న సాల్ట్స్ కానీ అక్కడ వేస్ట్ ఏమన్నా టాక్సిన్స్ లాంటి బ్యాక్టీరియా లాంటివి పేరుకుని అవి కానీ ఇట్లా క్లీన్ చేసినప్పుడు మొత్తం ఆ లేయర్ అంతా రిమూవ్ అయ్యి బయటకు వచ్చేస్తుంది.
అవును.
తలలో దురద తగ్గటానికి, చుండ్రు పోవటానికి ఈ అల్లం రసం మరియు స్నానం టెక్నిక్ అనేది న్యాచురల్ సొల్యూషన్.